దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. దేవుని వాక్యము మాట చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము. పేతురు రాసిన రెండవ పత్రిక, క్షమించండి, మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం. దయచేసి చదవండి ఎవరైనా.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును
ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను.
ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు
ఆయనందు విశ్వాసముంచువాడు
ఏమాత్రమును సిగ్గుపడడు సిగ్గుపడడు.
ఏమాత్రమును సిగ్గుపడడు. ఆ చదువుమా అన్నమాట లేఖనమందు రాయబడి ఉన్నది.
అను మాట లేఖనమందు రాయబడి ఉన్నది.
దినవృత్తాంతములు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఆరవ వచనం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఆరవ వచనం.
రాజును
అమ్మ, రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
రాజును జనులందరిలో దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
ఈ దినము మరి దుగ్గిరాల మండలంలో గ్రామంలో సీయోను ప్రార్థనా మందిరమును దేవుడు ముఖ్యమైన మూలరాయిగా స్థాపించి ఉన్నాడు. అలాగూ స్థాపించడానికి అది విశ్వాసం అనేటువంటిది, ధైర్యము అనేటువంటిది మనకు ఉండాలా. ఆ రీతిగా విశ్వసించిన వాడు ఏమని రాయబడింది? ఎంత మాత్రమును సిగ్గుపడడు అని రాయబడతా ఉంది. దేవుడు అట్లు దుగ్గిరాలలో సీయోను ప్రార్థనా మందిరాన్ని దేవుడే స్థాపించాడు ముఖ్యమైన మూలరాయిగా. ముఖ్యమైన మూలరాయిగా దేవుడు దేన్ని ఎన్నుకున్నాడు?
ఆ, రాయి సంగతి నేను చెప్తున్నా ఇక్కడ. రాయిని తృణీకరించబడినటువంటి రాయి మూలకు ఆ, అట్లా దేవుడు మరి ఈ దినాలలో దుగ్గిరాలలో సీయోను ప్రార్థనా మందిరమును ముఖ్యమైన మూలరాయిగా స్థాపించి ఉన్నాడు. అలాగూ స్థాపించడమే కాకుండా మరి తక్కువ సమయంలో ఈ పనిని పూర్తి చేసుకోవడానికి దేవుడు సహాయపడుతూ వచ్చాడు. కనుక మందిరము పూర్తి అయిన తర్వాత మరి జనులు రాజు మరి కూడి ఏం చేశారంట? మందిరమును చదువుతారు అన్నమాట. ఒకసారి మరొకసారి చదవాలి.
రాజును జనులందరూ
రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
ఈరోజు మనము ఇలాగూ మనమందరము కూడి దైవదాసులముగా మరి సమాజముగా దేవుని సంఘముగా మనమందరం కూడి ఈ దినమున దేవుని యొక్క మందిరమును సీయోను ప్రార్థనా మందిరమును మనము ఆ, ప్రతిష్ఠిస్తున్నాం. దేవుడు స్థాపించి ఉన్నాడు, మనము ఆ, ప్రతిష్ఠించేటువంటి వారముగా ఉంటా ఉన్నాం. కాబట్టి ప్రార్థన ద్వారా మనము ఈ దినము మందిరమును ప్రతిష్ఠ చేసుకుంటాం. ప్రార్థన చేసుకున్న తర్వాత మనము ఆ, పాట పాడుకుంటూ దేవుని యొక్క మందిరంలోకి మనము ప్రవేశిస్తాం. సరే, ప్రార్థన చేసుకుంటాము. అన్నా.